ఆ నేపథ్యంలో ఈరోజు ఒక మా నాయకుడు మా పార్టీ తరఫున ఒక కోటి రూపాయలు సంబంధించిన పార్టీ విరాళంగా పార్టీ ఆర్థిక సహాయాన్ని క్షతఖాత చేయాలని అందులో రేపు ఉదయాన్నే ఒక లక్ష పాల ప్యాకెట్లని ఒక రెండు లక్షల వాటర్ బాటిల్స్ని ముందుగా రేపు ఉదయం పార్టీ తరఫున ఎవరైతే ఇబ్బంది పడుతుందో ప్రధానికై అందించాలని తదుపరి ఆయా వార్డుల్లో ఉన్న మా నాయకులు మా పెద్దలు అందరూ కూడా ఆ ప్రాంతంలో ఏం అవసరాలు ఉన్నాయో తెలుసుకొని వాటికి కూడా ఇంకా మళ్ళీ పెద్ద ఎత్తున సహాయం చేయాలని నెచ్చించడం జరిగింది రేపు ఉదయం ఆరుగా ఉదయం ఆరు గంటల నుంచే ఈ సహాయ కార్యక్రమాలని